హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని కిమ్స్ సన్షైన్ బేగంపేట్ హాస్పిటల్ కి సంబంధించిన Neurologist Dr. Nivedita Sai Chandra గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు నరాలకి సంబంధించిన వ్యాధుల గురించి, అవి వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మ్యామ్, న్యూరాలజిస్ట్ గా అసలు మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఇందులో మీ ఎక్స్పీరియన్స్ గురించి షేర్ చేసుకుంటారా?
Yeah, so first of all నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నందుకు చాలా thanks. Neurology అనేది చాలా ప్యాషన్ నాకు చిన్నప్పటి నుంచి కూడా. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. స్కూల్లో తీసుకుంటే ఐఐటి వైపు వెళ్తాను అనుకుని ఫస్ట్ మ్యాథ్స్ 100 out of 100 ఇట్లా చాలా పిచ్చి మ్యాథ్స్ అంటే నాకు. సో దాన్ని వదిలిపెట్టి బైపీసీ ఎలా తీసుకోవాలి, మా ఫాదర్ ఏమో బైపీసీ తీసుకున్నా డాక్టర్ అవ్వు అంటే ఏంటి దానికి కారణము అని అనుకుంటూ చెప్పారు అప్పుడు. సో మన ఫ్యామిలీలో మా డాడీకి ఒక సిస్టర్ ఉండేవాళ్ళు, ఆవిడకి ఒక న్యూరలాజికల్ డిసీజ్ వచ్చింది. ఆ రోజుల్లో దాన్ని డయాగ్నోస్ చేయటం లేట్ అయ్యి ట్రీట్మెంట్ సరిగా అందక ఆవిడ చిన్న వయసులోనే చనిపోయారు. సో ఇలా ఓకే న్యూరలాజికల్ డిసీజెస్ వల్ల ఇంత ప్రాణాలు కూడా కోల్పోతారా అనేది నాకు అక్కడ స్టార్ట్ అయ్యి నేను కూడా ఒక న్యూరాలజిస్ట్ అవ్వాలి అనుకున్నా. దాంతో పాటుగా నన్ను ఇన్స్పైర్ చేసిన చాలా మంది డాక్టర్స్, చిన్నప్పటి నుంచి చూసిన మా అంకుల్ డాక్టర్ తారక్నాథ్ గారు అని గుంటూరులో ఉంటారు. సో ఆయన్ని చూసి న్యూరాలజిస్టే అవ్వాలి అని, ఆ తర్వాత నుంచి నాకు చదువు నేర్పిన ఎంతో మంది గురువులు. సో న్యూరాలజీ అనేది ఆ టాపిక్ చాలా కాంప్లికేటెడ్ గా మ్యాథ్స్ లాగే ఉంటుంది. సో 1 + 1 = 2 అన్నట్టు కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్ మనము కనిపెట్టి డయాగ్నోస్ చేయటం అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో నేను ఎలా అయినా న్యూరాలజిస్ట్ అవ్వాలి అన్న ప్యాషన్ తోటి I became neurologist అనమాట. సో జర్నీ అనేది డిఫికల్టే, చాలా ఇయర్స్ టుగెదర్ చదవాల్సి వస్తుంది, ఎన్నో వదులుకోవాల్సి వస్తుంది. So finally I'm here. ప్రస్తుతం ఇక్కడ కిమ్స్ సన్షైన్ బేగంపేటలో న్యూరాలజిస్ట్ గా వర్క్ చేస్తున్నాను.
ఓకే, మీ దగ్గరికి ఎక్కువగా ఎలాంటి పేషెంట్స్ వస్తారు, అంటే లైక్ ఎలాంటి ప్రాబ్లమ్ తో మీ దగ్గరికి వస్తూ ఉంటారు, వాళ్ళకి మీరు ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటారు మేడం?
సో నరాల సమస్యలు మనం ముఖ్యంగా గనక తీసుకుంటే బ్రెయిన్ లో రకరకాల హెడేక్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే గనక ఫిట్స్ లాంటివి అవ్వచ్చు, కొన్ని రకాల న్యూరో డీజనరేటివ్ డిసీజెస్ అంటే మనకి పార్కిన్సన్స్ డిసీజ్ అని, మెమరీ లాస్, డిమెన్షియా అంటాం దాన్ని. సో డిమెన్షియాలో కూడా మళ్ళీ పలు రకాల డిమెన్షియాస్ ఉంటాయి. కొంతమందిలో బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్, వర్టిగో అంటే చక్కెర వచ్చి కింద పడిపోవడము, ఇంకా కొన్నిసార్లు అయితే అన్కాన్షియస్నెస్ అంటే బ్లడ్ సప్లై సరిపోక బ్రెయిన్ కి వాళ్ళు ఫిట్స్ లాగానే కళ్ళు తిరిగి పడిపోయి స్పృహ కోల్పోయి కొంతసేపటి తర్వాత మెలకువలోకి రావడము, ఇంకా ఇలాంటివి రకరకాల నరాల సమస్యలు, చేతులు కాళ్ళు వీక్ అయిపోవటం, తిమ్మిర్లు రావడము, బలహీనత, సో ఇలాంటివన్నీ కూడా మేము న్యూరో సమస్యలుగా పరిగణిస్తూ ఉంటాము. అయితే చాలా మటుకు మనకి తెలియని పెయిన్ సిండ్రోమ్స్ అంటాం.
అది తల దగ్గర నుంచి తీసుకుంటే బొటన వేలు దాకా రకరకాల నరాలు, మన బాడీలో ఎన్నో మిలియన్స్ ఆఫ్ నర్వ్స్ ఉంటాయి. ఆ నరాల్లో ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఆ పర్టికులర్ ఆర్గన్, చెయ్యి కావచ్చు, కాలు కావచ్చు, లేకపోతే తల, చెవి, ఒక్కొక్కసారి బుగ్గలోకి కూడా న్యూరోపతిక్ పెయిన్ సిమ్టమ్స్ తోటి వస్తూ ఉంటారు. ఇంకపోతే బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ గురించి అసలు చెప్పక్కర్లేదు. సో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, లేకపోతే స్కూల్ పిల్లలు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు, ఈవెన్ వర్క్ చేసే నాలాంటి ప్రొఫెషనల్స్ కూడా ఎంతో మంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఒకే పోస్చర్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎక్సర్సైజ్ ఉండదు. అండ్ అందులో కూడా రాంగ్ పోస్చర్స్ ని అలవర్చుకోవటం తోటి ఈ నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్, పలు రకాల పెయిన్, అంటే మన ఒంట్లోని రకరకాల నొప్పులతోటి కూడా మా దగ్గరికి వస్తూ ఉంటారు.
ఓకే, అయితే మెయిన్ గా ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ లో అసలు నాలెడ్జ్ లేకో తెలియదు, ఇంకా ఏదో కారణాలు తెలియదు మేడం. ఇప్పుడు మనకి వైటమిన్ ప్రాబ్లం వల్ల ఏమైనా వస్తే మన ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి న్యాచురల్ గా వస్తాయి. కానీ ఇప్పుడున్న జనరేషన్ ఎలా అయిపోయింది అంటే ఒక టాబ్లెట్ వేసుకుంటే చాలు మనకి వైటమిన్స్ అన్ని వచ్చేస్తాయి. అలాగే ఐరన్ టాబ్లెట్స్ కావచ్చు, ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటున్నారు. ఇలాంటి ఎక్కువ చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా?
ఈ వైటమిన్ టాబ్లెట్స్ సరే ఒక డాక్టర్ రాసిచ్చారు, నిజంగానే డెఫిషియన్సీ ఉంది, కొంతమంది వెజిటేరియన్స్ ఉండొచ్చు, కొన్ని రకాల కారణాల వల్ల వాళ్ళకి వైటమిన్ సప్లిమెంట్స్ అనేది అవసరం పడుతూ ఉంటాయి. అది కొంతకాలానికి మాత్రమే ప్రిస్క్రిప్షన్ ని బట్టి వాడుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఈ వైటమిన్స్ కూడా కావలసిన మోతాదు కంటే ఎక్కువ కన్జ్యూమ్ చేస్తామో వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేది గమనిస్తూ ఉంటాం. Vitamin D, vitamin A, K ఇలాంటివన్నీ కూడా ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అంటాం. అంటే అవి మనకి చాలా జాగ్రత్తగా వాడాల్సిన విటమిన్స్. అవి ఓవర్ డోసేజ్ అయితే కనుక వాటి కాంప్లికేషన్స్ తీవ్రంగా ఉంటాయి. అదే బి కాంప్లెక్స్ లేదా వైటమిన్ సి తీసుకుంటే కనుక ఇవి వాటర్ సాల్యుబుల్ విటమిన్స్, యూరిన్ లో కూడా అవి ఎక్స్క్రీట్ అయిపోతాయి. ఒకవేళ అవి పొరపాటున ఎక్కువగా తీసుకున్నా కూడా కొద్ది రోజులు మానేసిన తర్వాత నార్మల్ అయిపోతారే గాని మరీ ప్రాణాంతకం అయిపోయేంత కాంప్లికేషన్స్ అయితే చూడం. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈ మధ్య రీసెంట్ గా చాలా మంది యంగ్స్టర్స్ జిమ్కి వెళ్ళడం, బాడీ బిల్డ్ చేయాలి అనే తాపత్రయంలో, లేదంటే గనక వెయిట్ లాస్ అవ్వాలి అనే కుతూహలంతో రకరకాల సప్లిమెంట్స్ తీసుకోవడం, న్యాచురల్ ఫుడ్ తినకుండా, ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయకుండా ఏదో సప్లిమెంట్స్ తీసుకొని ఈ హెల్త్ డ్రింక్స్ అని కొన్ని రకాల టాబ్లెట్స్ 10 వేసుకోండి రోజుకి, మార్నింగ్ ఉదయం 3, మధ్యాహ్నం 2, రాత్రి 3 వేసుకుంటే మీరు వెయిట్ లాస్ అయిపోతారు. సో మీరు ఇంకా ఫుడ్ తినక్కర్లేదు, ఇది ఫుడ్కి సప్లిమెంటేషన్ అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సేఫ్ అనేది ఎవరి దగ్గర ఎవిడెన్స్ లేదు. సో మేము ప్రాక్టీస్ చేస్తున్నది today is called evidence based medicine. ఎప్పుడైతే మనం ఎవిడెన్స్ చూపించి ఒక మందు వాడుతున్నామో దాన్ని మనం బ్యాకప్ కింద వాడతాం.
సో ఒక ప్రూఫ్ తోటి మనం ఆ ట్రీట్మెంట్ అనేది చేసుకుంటాం. మరి ఈ రకాల సప్లిమెంట్స్ వాడి ఎంతో మంది పిల్లలు, యంగ్ వాళ్ళు నా దగ్గరికి కిడ్నీ ఫెయిల్యూర్ తో, లివర్ ఫెయిల్యూర్, హార్ట్ ఫెయిల్యూర్, కొంతమందికి అయితే ఈవెన్ క్యాన్సర్స్, కొంతమందిలో సివియర్ డెఫిషియన్సీస్ వచ్చి వాళ్ళు మళ్ళీ ఫ్రాక్చర్స్ అవ్వడం, కాళ్ళు చేతులు. చాలా రీసెంట్ గా హిప్ లో ఎవాస్క్యులర్ నెక్రోసిస్ అనేది మేము చూస్తున్నాం అనమాట. అదేంటంటే తెలియకుండా ఈ సప్లిమెంట్స్ కానీ జిమ్ లో ఇచ్చే ప్రోడక్ట్స్ కానీ స్టిరాయిడ్స్ కలిపినో తీసుకుంటారు. సో ఆ స్టిరాయిడ్స్ వలన బోన్స్ వీక్ అయిపోయి క్రాక్స్ ఇస్తాయి. అండ్ హిప్ జాయింట్స్ లో అది డీజనరేట్ అయిపోయి తొందరగా ఫ్రాక్చర్ అయ్యి వాళ్ళు కింద పడిపోతారు. సివియర్ హిప్ పెయిన్ తోటి వస్తుంటారు. ఇవన్నీ కూడా చూడకూడని కాంప్లికేషన్స్ అన్నమాట. సో అంత యంగ్ ఏజ్ లో ఇవన్నీ కూడా వాళ్ళకు రావడానికి కారణం సరైన అవగాహన లేకుండా నెట్లో ఏది పడితే అది నిజమని నమ్మేసి ఆ ప్రోడక్ట్స్ అనేది వాడడం అనేది కరెక్ట్ కాదు.
ఓన్లీ ఈ వైటమిన్స్ కోసం కాకుండా ఇప్పుడు మనకి హెడేక్ లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందని తెలుస్తుంది ఈ మధ్య కాలంలో. వాటన్నిటికీ కూడా సేమ్ ఒక డాట్ టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది, మనకి హెడేక్ తగ్గిపోతుంది అనే ఒక డైనమాలో అందరూ అలా టాబ్లెట్స్ వేసేసుకుంటున్నారు డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా. దాని వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉందంటారా?
ఈ హెడేక్ అనేది చాలా కామన్ విషయం. ప్రతి మనిషిలో జీవితకాలం తీసుకుంటే కనీసం ఒక్కసారన్నా హెడేక్ రాకుండా ఏ మనిషి ఉండడు. అంటే మనకి జీవితకాల వ్యవధిలో ఒక్కసారి హెడేక్ వస్తే అప్పుడు పెయిన్ కిల్లర్ వేసుకోకూడదా అంటే వేసుకోవచ్చు. మహా అంటే సంవత్సరానికి ఒక 4-5 సార్లు లేకపోతే నెలకు ఒక్కసారో హెడేక్ టాబ్లెట్ వేసుకున్నా కూడా తప్పు లేదు. అందులో కూడా కొన్ని హార్మ్ఫుల్ టాబ్లెట్స్ ఉంటాయి. ఇప్పుడు నిమూసిలైడ్ అని ఒక టాబ్లెట్ ఉంది, నైస్ అని చెప్పి. సో కొన్ని చోట్ల ఇప్పటికీ కూడా ఫార్మసీస్కి వెళ్ళిపోతే వాళ్ళు ఓవర్ the counter నిమూసిలైడ్ ఇచ్చేస్తారు. అది ఎన్నో కంట్రీస్ లో బ్యాన్ చేయబడింది. అలానే కాంబిఫ్లామ్ అని, ఇబుప్రోఫెన్ అని కొన్ని హై డోస్ పెయిన్ కిల్లర్స్ అనేవి కూడా అలవాటు చేసుకొని అది ఒకసారి వేసుకుంటే వాళ్ళకి వెంబడే రిలీఫ్ వచ్చేస్తుంది. అబ్బా ఇది వేసుకుంటే నాకు దాని మ్యాజిక్ ఏంటో తెలిసిపోయింది, ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఎప్పుడు ఏ నొప్పి వచ్చినా కూడా ఈ టాబ్లెట్ వేసుకుంటే చాలు కదా, ఇంకా డాక్టర్ తోటి అవసరం ఏంటి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే కన్సల్టేషన్ ఫీజు ఒక 500 కట్టాల్సి వస్తుందేమో అనే భయంతో బాధతోటి వెళ్ళి ఫార్మసీల్లో ఈ టాబ్లెట్స్ కొనుక్కొని వేసుకోవటం అనేది చాలా చాలా దురదృష్టకరమైన విషయం. ఖచ్చితంగా వాళ్ళు ఫ్యూచర్లో కిడ్నీ ఫెయిల్యూరో లేకపోతే గ్యాస్ట్రిక్ అల్సర్సో వాటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే కొంతమందిలో పెయిన్ కిల్లర్స్ వలన కూడా హెడేక్స్ డెవలప్ అవుతాయి. సో బాడీకి అది అలవాటైపోయి ఆ పెయిన్ మెకానిజం అనేది మొత్తం మారిపోతుంది. సో ఫ్యూచర్లో వాళ్ళకి ఆ పెయిన్ కిల్లర్ లేకపోతే తట్టుకోలేరు. రోజుకు 4-5 పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా కూడా పెయిన్ వస్తూనే ఉంటుంది. సో రెసిస్టెంట్ అయిపోతుంది అనమాట. అలాంటి వాళ్ళని ట్రీట్ చేయడం కూడా కష్టం.
అందుకని ఈ హెడేక్స్ అనేది అసలు ఎందుకు వస్తున్నాయి, ఏ కారణం వలన, మనకున్న హెడేక్ ఎలాంటిది, దాంట్లో మనం గనక క్లియర్గా తెలుసుకోవాలి అని అనుకుంటే హెడేక్స్ గురించి ప్రైమరీ హెడేక్స్ లేదా సెకండరీ హెడేక్స్ అని రెండు రకాలు ఉంటాయి. ప్రైమరీ హెడేక్స్ అనేవి చాలా సింపుల్ హెడేక్స్. టెన్షన్ వల్ల రావచ్చు, నిద్ర లేకనో, ఫుడ్ లేట్ అవ్వటం వల్లనో, నీరసం వల్ల, ఫీవర్ వల్ల, లేదంటే డీహైడ్రేషన్ అవటం వల్ల, కొన్నిసార్లు ఓవర్ థింకింగ్ అండ్ స్ట్రెయిన్ అయితే కూడా ఈ హెడేక్స్ వస్తాయి. అలానే వెదర్లో మార్పులు వచ్చినా కూడా వస్తాయి. జెనెటిక్గా, హార్మోన్స్ పరంగా కామన్గా మనం ఆడవాళ్లలో చూసే మైగ్రేన్ హెడేక్స్ ఎంతో సింపుల్ హెడేక్స్. వాటిల్ని మనం కొన్ని రకాల మందులు, not pain killers, migraine కి స్పెసిఫిక్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, అవి చేసుకుంటే వెంబడే మైగ్రేన్ తగ్గించుకోవచ్చు. టెన్షన్ హెడేక్ గనక ఉంటే మెడిటేషన్, యోగా లాంటివి చేసి దాన్ని దూరం చేసుకోవచ్చు. ఇంకా అవి కాకుండా కొన్ని కాంప్లికేటెడ్ కాజెస్ ఉంటాయి. అంటే బ్రెయిన్ లోపల ఏదైనా ప్రెషర్ పెంచే ట్యూమర్స్ కావచ్చు, స్ట్రోక్ కావచ్చు, ఇంకా రకరకాల కారణాలు. ఇవేమన్నా ఉన్నాయా, వీటిల్ని సెకండరీ హెడేక్స్ అంటాం. ఇవి ఉంటే గనక ఒక ఎంఆర్ఐ స్కాన్ లాంటిది ఏదైనా బ్రెయిన్కి తీసుకొని డాక్టర్స్ని సంప్రదించిన తర్వాత వాటికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ హెడేక్స్ అనేది తగ్గిపోతాయి. అంతేగాని ఒక సింపుల్ పెయిన్ కిల్లర్ వేసుకుంటే హెడేక్ తగ్గిపోవటం అనేది అది మన దృష్టిలో పెట్టుకొని మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వక్కర్లేదు అని అనుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదనమాట.
మేడం, ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో, ఇప్పుడు మనకి హెడేక్ లేకుండా ఏ మనిషి ఉండరు. లైక్ ప్రెజర్ వల్ల కావచ్చు, లేదంటే నిద్ర తక్కువ వల్ల కావచ్చు, ఇలాంటి హెడేక్స్ వస్తూ ఉంటాయి. బట్ మైగ్రేన్ కూడా వస్తూ ఉంటుంది. బట్ నార్మల్ హెడేక్ కి ఈ మైగ్రేన్ కి అసలు డిఫరెన్స్ ఏంటి? మైగ్రేన్ అసలు ఎందుకు వస్తూ ఉంటుంది? ఎలాంటి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది?
సో మైగ్రేన్ హెడేక్ అనే దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వలన, పీరియడ్స్ సరిగ్గా రాకపోవడము, ఇలా కొంతమంది ఆడపిల్లలు సఫర్ అవుతూ ఉంటారు. అలానే కొన్నిసార్లు జెనెటిక్ గా మదర్కి ఉంది, సిస్టర్కి ఉంది, అలాగా ఫ్యామిలీస్ లో రావటం అనేది కూడా కామన్ గా చూస్తూ ఉంటాం. ఇంకపోతే గర్ల్స్ లో 7 out of 10 girls లో మైగ్రేన్ ఉండే అవకాశం ఉంది. అదే బాయ్స్ లో చూసుకుంటే కనుక 3 out of 10 boys మనకి మైగ్రేన్ తోటి వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇంకపోతే వీటికి ట్రిగ్గర్స్, ఏమేమి ట్రిగ్గర్స్ ఉన్నాయి? అందరికీ ఒకటే ఉండకపోవచ్చు. కొంతమందిలో లైట్ కి, సన్లైట్ కి ఎక్స్పోజ్ అయితే, లేదా బ్రైట్ లైట్స్, ఫ్లిక్కరింగ్ లైట్స్ చూస్తే, కొంతమందిలో ఏంటంటే కాఫీ తాగితే హెడేక్ వస్తుంది, కొంతమందిలో తాగకపోతే హెడేక్ వస్తుంది. ఇకపోతే స్ట్రెస్ కావచ్చు, వెదర్ చేంజెస్ కావచ్చు, food intake, sleep habits, stress levels అన్ని కూడా ట్రిగ్గర్స్ కిందన పరిగణిస్తూ ఉంటాం. సో మనకి వేటి వేటి వలన ఈ హెడేక్ ట్రిగ్గర్ అవుతోంది అని గమనించుకొని ఆ ట్రిగ్గర్స్ ని ఎలా అవాయిడ్ చేయొచ్చు, తగ్గించుకోవచ్చు అనేది అందరూ కూడా ఒకసారి ఆలోచించుకుంటూ ఉండాలి. ఇంకపోతే మైగ్రేన్ రావడానికి కారణం ఏంటి అని గనక క్షుణ్ణంగా చూస్తే బ్రెయిన్ లోపల బ్లడ్ వెజల్స్, అందులోని మనకి రక్తం సరఫరా అవుతున్నప్పుడు కరెక్ట్ గా బ్లడ్ సప్లై అయిందనుకోండి, ఎటువంటి పెయిన్ కానీ బాధ కానీ ఉండదు. కొన్నిసార్లు ఆ బ్లడ్ వెజల్స్ అనేది కంప్రెస్ అయినట్లుగా వాజో కన్స్ట్రిక్షన్ అంటే అవి బిగుసుకుపోయినట్లు అవుతాయి.
లేదంటే గనక వాజో డైలటేషన్ అంటే ఒకేసారిగా ఉబ్బినట్లయ్యి ప్రెషర్ తోటి బ్లడ్ సప్లై అనేది బ్రెయిన్ కి వెళ్తూ ఉంటుంది. ఈ వాజో కన్స్ట్రిక్షన్ are వాజో డైలటేషన్ అనే మెకానిజమ్స్ ఒక వాస్కులర్ బేసిక్స్ ఫర్ మైగ్రేన్ కింద పరిగణిస్తూ ఉంటాం. ఇవి ఎందుకు జరుగుతాయి అన్నది మళ్ళా ఇన్డెప్త్ చాలా రకాల రీజనింగ్స్ ఉంటాయి. సో కొన్నిసార్లు ఏంటంటే హార్మోన్స్, ఈ వెదర్, ఇవన్నీ ఎఫెక్ట్స్ నేను చెప్పినట్లుగా జెనెటిక్ ఫ్యాక్టర్స్ కూడా చాలా ఉండి దానికి కారణం అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ అసలు ఏ లెవెల్లో వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఇస్తే వీళ్ళు మైగ్రేన్ హెడేక్స్ నుంచి బయటపడతారు అనేది ఒక నిపుణులైన న్యూరాలజిస్ట్ ని కలిసిన తర్వాతనే ఆ హెడేక్ డైరీ చార్టింగ్ చేస్తాం. చేసుకొని ఏంటి కారణాలు, ఎలా వస్తున్నాయి, ఏ మెడిసిన్స్ కి వీళ్ళు రెస్పాండ్ అవుతున్నారు అనే దాన్ని బట్టి ఒక్కొక్కళ్ళ ట్రీట్మెంట్ చాలా ఇండివిజువలైజ్డ్ గా ఉంటుంది. అందరికీ ఒకే మెడిసిన్స్ పనిచేయవు, అందరికీ ఒకేలాంటి ట్రిగ్గర్స్ కూడా ఉండవన్నమాట.
ఓకే, ఇప్పుడు మీరు ఫస్ట్ ఏదైతే చెప్పారు అంటే మీ దగ్గరికి ఫిట్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది వస్తూ ఉంటారని. అయితే రీసెంట్ టైమ్స్ లో కూడా మనం ఎక్కువ చూస్తున్నాం, చాలా మందిలో కూడా ఫిట్స్ ఎక్కువ వస్తున్నాయి. చిన్న పుట్టినప్పటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే అసలు ఫిట్స్ రాకుండా ఉండాలంటే ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటే ఫిట్స్ రాకుండా అవాయిడ్ చేయగలమంటారా?
సో మనకి ఫిట్స్ లేదా ఎపిలెప్సీ, అపస్మారము, ఇంకా కొంతమంది సీజర్స్ అని పిలుస్తాం. సో ఇవి ఏంటి? బ్రెయిన్లోని ఎలక్ట్రికల్ యాక్టివిటీ నడుస్తూ ఉంటేనే మనకి థాట్స్ వస్తూ ఉంటాయి, బాడీ అంతా మూమెంట్స్ అవుతూ ఉంటాయి, మనం కాన్షియస్గా ఉన్నామా, నిద్రలో ఉన్నామా, ఇవన్నీ కూడా ఫంక్షనింగ్ ఆఫ్ the brain మనం స్టడీ చేస్తే ఒక రకమైన మోడరేట్ లెవెల్లో ఆ ఎలక్ట్రికల్ యాక్టివిటీ అనేది నడుస్తూ ఉండాలి. ఎప్పుడైతే అది హై వోల్టేజ్ ఎలక్ట్రిసిటీ పాస్ అయినట్లుగా మనకి ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ అయితే ఎలా మన ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ అన్ని ఇంట్లో తగలబడిపోవడము, కాలిపోవడం చూస్తూ ఉంటామో, బ్రెయిన్లో కూడా అసాధారణమైన ఎక్సెసివ్ ఎలక్ట్రికల్ డిశ్చార్జెస్ ప్రొడ్యూస్ అవటం వల్ల ఫిట్స్ అనేది వస్తాయన్నమాట. అలా ఎందుకు జరుగుతుంది అనే దానికి రెండు రకాల కారణాలు చెప్తాం. ఒకటి జెనెటిక్ ఎపిలెప్సీ, రెండు ఏదన్నా lesion related epilepsy. Genetic epilepsy అనేది జన్యుపరంగా కొంతమందికి తల్లిదండ్రుల్లో లేదా పూర్వీకులందరిలో చూసుకుంటే కనుక తాత ముత్తాతలకు ఉండొచ్చు, అత్తయ్యలు, మామయ్యలు, కజిన్స్ ఎవరో ఒకళ్ళకి ఆ జీన్ అనేది ఉండుండొచ్చు. కొంతమందిలో వాళ్ళందరిలో జీన్స్ లేకపోయినా కూడా వీళ్ళలోనే ఫర్ the first time sporadic గా ఆ జీన్ మ్యూటేషన్ అనేది రావచ్చు. ఇలాంటి వాళ్ళని జెనెటిక్ ఎపిలెప్సీ కింద పరిగణిస్తాం. వాళ్ళలో ఫ్యూచర్లో కూడా మళ్ళా మళ్ళా ఫిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మనకి లీజన్ రిలేటెడ్ ఎపిలెప్సీ అంటే ఒక ఏదైనా ట్యూమర్ కానీ, చిన్నపాటి బ్రెయిన్లో అబ్నార్మల్ మాల్ఫార్మేషన్స్ అంటే ఒక వెయిన్ ఉబ్బడము, లేకపోతే గనక పుట్టుకతోనే ఒక చిన్న పులిపిర్లు లాంటివి లోపల రావడము, ఇలాంటి కారణాల వల్ల కూడా మనకి ఫిట్స్ వస్తాయి. వాళ్ళల్లో ఎపిలెప్సీ సర్జరీ లాంటిది చేసి అదేదైతే కారణం ఉందో కణితి లాంటిది అది తీసేస్తే వాళ్ళలో ఫిట్స్ ఆగిపోయే అవకాశాలు ఉంటాయి.
ఇంకపోతే ఇవి సీరియస్ కండిషన్స్. ఇవి కాకుండా ఎప్పుడన్నా ఒకసారి ఆల్కహాల్ తాగినందువల్ల, లేకపోతే ఆల్కహాల్ రెగ్యులర్ గా తీసుకుంటూ ఆ బ్రెయిన్ లోని డ్యామేజెస్ జరిగి సడన్ గా ఆపేసిన దానివల్ల, ఒక్కొక్కసారి ఆల్కహాల్ టాక్సిసిటీ వలన, రకరకాల కెమికల్ సబ్స్టెన్సెస్, ఇప్పుడు ఎంతో మంది డ్రగ్స్ తీసుకుంటున్నారు, కొన్ని రకాల ఆల్కహాల్ సబ్స్టెన్సెస్ అన్ని కలిపి తాగుతున్నారు, స్మోకింగ్ ఎక్కువగా చేస్తున్నారు, ఇలాంటివన్నీ చేసే వాళ్ళల్లో కూడా ఫిట్స్ అనేది గమనిస్తూ ఉంటాం. అలా కాకుండా కొన్ని మెటబాలిక్ డిస్టర్బెన్సెస్, అంటే బాడీలో హై ఫీవర్ వచ్చింది, పిల్లల్లో చూస్తాం ఇది, దాన్ని ఫెబ్రైల్ సీజర్స్ అంటాం. అంటే ఒక చిన్న పిల్లవాడికి 6 నెలల నుంచి 6 సంవత్సరాల మధ్యలో ఏదైతే బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా యాక్టివ్గా జరుగుతూ ఉంటుందో, ఈ థర్మోస్టాట్ మెకానిజం అనేది వాళ్ళలో అంతగా డెవలప్ కాదు అప్పటికి. సో మనకైతే పెద్దవాళ్లలో బాడీలో టెంపరేచర్ పెరిగిన వెంబడే బ్రెయిన్లో ఆ థర్మోస్టాట్ అనేది షట్ డౌన్ చేసి ఫిట్స్ రానియకుండా మనల్ని కాపాడుతుంది. అది పిల్లల్లో లేదు కాబట్టి వాళ్ళలో వెంబడే ఆ టెంపరేచర్ తట్టుకోలేక బ్రెయిన్లోని ఫిట్స్ లాగా వస్తాయి. సో ఇది ప్రివెంట్ చేయగలిగిన ఫిట్స్. టెంపరేచర్ పెరుగుతుండగానే పిల్లల్లో వెంబడే తడిగుడ్డ పెట్టి తుడుస్తూ ఉండటము, పారాసెటమాల్ ఎప్పటికప్పుడు 6 అవర్స్కి ఒకసారి వేస్తూ ఉండడం, ఇమ్మీడియట్ గా ఫస్ట్ డే ఆర్ సెకండ్ డేనే డాక్టర్ కి తీసుకెళ్లి చూపించడం, ఒకసారి ఎప్పుడన్నా గనక ఆల్రెడీ పాస్ట్ హిస్టరీలో అలా ఫీవర్ లో ఫిట్స్ వస్తే గనక నెక్స్ట్ టైం నుంచి ఫీవర్ రాగానే వాళ్ళని గమనించుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా చేయగలిగిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇంకపోతే ఒకసారి ఫిట్స్ డయాగ్నోజ్ అయిపోయినాయి, వాళ్ళు ఫిట్స్ మెడిసిన్స్ అనేది ఆపకుండా రెగ్యులర్ గా కంటిన్యూ చేయడం అనేది కూడా చాలా అవసరం. కొన్ని రకాల ఫిట్స్ ఏంటంటే అప్పటికప్పుడు ఒక కారణం వల్ల వస్తాయి. బాడీలో ఏదైనా షుగర్ డౌన్ అవడం, షుగర్ చాలా ఎక్కువ అవడం, లేదా సోడియం తగ్గిపోవడం, ఇంకా కొన్ని రకాల ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్, బ్రెయిన్ లోని ఇన్ఫెక్షన్, ఇలాంటివి ఏమన్నా ఉంటే గనక అది కారణం ఏంటి అనేది కరెక్ట్ గా కనిపెట్టి దాన్ని ట్రీట్మెంట్ ఇస్తే మళ్ళీ ఫ్యూచర్ లో ఫిట్స్ రాకుండా ఉంటాయి.